Hello everyone, ఇప్పుడు మనం ఒక అద్భుతమైన లేఅవుట్ని చూడబోతున్నాం. అది ఎక్కడ అంటే మనం కాకుపల్లి ఆర్చ్ ఉంది కదా, కాకుపల్లి సెంటర్లో ఆర్చ్ నుంచి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్గా 400 మీటర్స్ వెళ్ళామంటే మనకి రైట్ సైడ్లో ఒక Empire City అని DTCP approved layout ఒకటి ఉంది. సో అది అక్కడ ఆర్చ్ కనపడుతుంది కదా, అదే DTCP approved layout Empire City. So దీనికి రోడ్స్ కంప్లీట్ అయిపోయింది, drains, underground drains complete అయిపోయింది, ఎలక్ట్రిసిటీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పటికిప్పుడు ఈ లేఅవుట్లో హౌస్ కట్టుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ హౌస్. ఇప్పుడు రైట్ సైడ్లో చూసింది పార్కు. ఈ పార్క్ అనేది డెవలప్మెంట్స్కి హైదరాబాద్ వాళ్ళకి ఇచ్చున్నారు. లెఫ్ట్ సైడ్లో చూసాం కదా, అవి 4 హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే దీనికి సంబంధించి రోడ్స్కి ప్లాంటేషన్ వర్క్ అయితే అయిపోయింది. రోడ్స్కి అటు ఇటు పార్కింగ్ ట్రాక్ ఇస్తారు. సో అది కూడా విత్ ఇన్ 2 మంత్స్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇంకొకటి ఏంటంటే ఈ లేఅవుట్లో క్లబ్ హౌస్ అనేది ఒకటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఈ లేఅవుట్లో ప్లాట్ తీసుకుంటే క్లబ్ హౌస్ మెంబర్షిప్ కూడా ఫ్రీగా ఇస్తారు. 3 lakhs worth ఉన్న మెంబర్షిప్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అదే క్లబ్ హౌస్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అసలు ఈ ముత్తుకూరు రోడ్డు, ఈ కాకుపల్లి ప్రాంతంలోనే ఎందుకు ఇన్వెస్ట్ చేయాలి అనేది ఒక్కసారి మాట్లాడతాను. మనందరికీ తెలిసిందే కదా, కృష్ణపట్నం పోర్ట్ దగ్గర, అదేవిధంగా ముత్తుకూరు చుట్టుపక్కలంతా ఇండస్ట్రియల్ హబ్, అనేక ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఎక్కువ మంది ఆ ఏరియాలో ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు గవర్నమెంట్ కృష్ణపట్నం పోర్ట్స్ని లాజిస్టిక్ కారిడార్గా నియమించింది. దానికి సంబంధించిన న్యూస్ స్క్రీన్ మీద చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే కృష్ణపట్నం పోర్ట్కి 4 లైన్స్ శాంక్షన్ అయింది. అండ్ ఇప్పుడు కాకుపల్లి సెంటర్కి కూడా 100 ఫీట్ రోడ్ అనేది కూడా శాంక్షన్ అయింది. మార్కింగ్స్ కూడా జరిగి ఉన్నాయి. మనకు తెలుసు కదా, ధనలక్ష్మీపురం కాకుపల్లి ఎడ్యుకేషనల్ హబ్. అక్కడ నారాయణ మెడికల్ కాలేజ్ కానీ, నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, దాని తర్వాత కృష్ణ చైతన్య డిగ్రీ కాలేజెస్ కానీ, జగన్స్ కాలేజ్ కానీ, శ్రీ చైతన్య కాలేజ్ కానీ, ఇక్కడ VBR college కానీ, ఇదంతా కూడా ఎడ్యుకేషనల్ హబ్. కాలేజెస్ అన్నీ మనకి ఈ కాకుపల్లి ధనలక్ష్మీపురం మధ్యలోనే ఉన్నాయి. ఈ ఏరియాలో ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఉంటారు. సో మనం ఈ లేఅవుట్లో ఒక హౌస్ కట్టి కాకుపల్లి సెంటర్లో టూలెట్ బోర్డు పెట్టామంటే ఎవరైనా వచ్చి రెంట్కు తీసుకుంటారు. ఎందుకంటే చాలా peaceful area, first zero pollution area. మీలో ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే అతి తక్కువ ధరలో ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching this video. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అదే ప్లాట్ కొనే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనిపిస్తే వాళ్ళకి ఒకసారి షేర్ చేయండి. Thank you.